అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూజగదిలో ఉండే వస్తువులు పూజగదిలో కానీ గదికి సమీపంలో కానీ కొన్ని రకాల వస్తువులు ఉంచడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ శక్తి ప్రవేశిస్తుందని నిపుణులు చెబుతున్నారు. పూజగదిలో ఈ వస్తువులుంటే వెంటనే తీసేయండి, నష్టం తప్పదు. ముఖ్యంగా మన శరీరంలో గుండె ఎంత ప్రధానమైనదో మన గృహంలో అంటే మన ఇంట్లో పూజా మందిరం కూడా అంతే ప్రధానమైనది. అటువంటి పూజా మందిరంలో కొన్ని వస్తువులు పెట్టడం ద్వారా దేవుడి అనుగ్రహం అనేది మనకు కలగకుండా పోతుంది. కొన్నిసార్లు చూడండి, మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోములు చేసినా, నోచినా, ఎంత ఉపవాసం చేసి భగవంతుని భక్తితో ఆరాధించినా ఆ భగవంతుని అనుగ్రహం అనేది మనకు కలగకుండా పోతుంది. ఎంత దేవుణ్ణి ఆరాధించినా మన కోరికలు అనేవి తీరకుండా పోతూ ఉంటాయి. దానికి కారణం ఏంటంటే మనం చేసేటటువంటి కొన్ని చిన్న చిన్న తప్పుల ద్వారా ఆ భగవంతుడు మన పూజా మందిరాన్ని విడిచి వెళ్ళిపోతాడు. పూజా మందిరంలో ఆ దేవతాశక్తి అనేది ప్రవేశించకుండా పోతుంది. కొన్ని వస్తువులు పూజా మందిరంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ పెట్టకూడదని మన పెద్దలు ఏనాడో చెప్పి ఉన్నారు. ఆ వస్తువులు ఏవో ఈ రోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముఖ్యంగా పూజా మందిరంలో చనిపోయినటువంటి యొక్క చిత్రపటాలు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉంచకూడదు అండి. చనిపోయినటువంటి వారి యొక్క చిత్రపటాలు అంటే మన అమ్మమ్మలు కానీ, తాతయ్యలు కానీ, తల్లిదండ్రులు కానీ ఎవరైనా సరే మన పూర్వీకులు చనిపోతే కొంతమంది వారి చిత్రపటాలు తెచ్చి పూజా మందిరంలో ఉంచుకుంటారు. అది మహాపొరపాటు. ఎందుకంటే మనం ఏమనుకుంటామంటే మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులే కదా, వాళ్ళు దేవుళ్ళే కదా అని, మన తాత ముత్తాతలు వాళ్ళు దేవుళ్ళు కలిసిపోయారు కదా అని, వాళ్ళు దేవుడితో సమానమే కదా అని వాళ్ళను పూజా మందిరంలో పెట్టుకుని దేవుడికి పూజ చేసేటప్పుడు వాళ్లకు పూలు ఇలా రెండు పనులు ఒకేసారి అయిపోతుంది కదా అని పూజ చేస్తూ ఉంటాం. కానీ అది మహాపొరపాటండి. ఎందుకంటే పితృదేవతలు ఉన్నటువంటి చోటుకి దేవతలు రారు, దేవతలు ఉన్నటువంటి చోటుకి పితృదేవతలు రారు. అందుకే చూడండి, మనం పితృకార్యాలు చేసేటప్పుడు ఇంటికి తోరణం కట్టము, ఇంటి ముందర ముగ్గు వేయము, ఇంట్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ దేవతా స్తోత్రాలు చదవడము, గంట వాయించడం. కాబట్టి పితృదేవతలకు గంట వాయించినా, గంట వాయిస్తే దేవతలకు ఆహ్వానం కదా, దేవతలు వస్తారు, రాక్షసులు పితృదేవతలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కాబట్టి దేవతలకు పితృదేవతలకు ఒక ఒప్పందం ఉంది. దేవతలు ఉన్నటువంటి చోటుకు పితృదేవతలు రారు, పితృదేవతలు ఉన్నటువంటి చోటుకు దేవతలారా. కాబట్టి మనం పితృదేవతల యొక్క చిత్రపటాలు అంటే మనం చనిపోయినటువంటి వాళ్ళ చిత్రపటాలు పూజా మందిరంలో పెట్టి పూజించడం ద్వారా దేవతలు వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతారు. లక్ష్మీదేవి కావచ్చు, నారాయణుడు కావచ్చు, ఏ దేవుడైనా అక్కడి నుండి వెళ్ళిపోతారు. కాబట్టి ఆ తర్వాత మనం ఇంత పూజ చేసినా ప్రయోజనం అనేది లేదు.
కాబట్టి పితృదేవతల చిత్రపటాలు పూజామందిరంలో ఉంటే వెంటనే తీసేసి ఇంకొక చోటు పెట్టుకోండి. పూజామందిరంలో మనం పెట్టకూడదు, అది దేవుడికి మాత్రమే కేటాయించినటువంటి గది అన్నమాట. ఇక రెండో వస్తువు ఏంటంటే ఇనుప సామాన్లు. అంటే ఇనుప సామాన్లు అంటే కత్తి, సుత్తి ఇటువంటి వస్తువులంతా చాలామంది పెట్టుకుంటారు. ఎందుకంటే కొబ్బరికాయ కొట్టడానికి ఒక సుత్తి గాని లేదా ఒక చిన్న చిన్న కత్తి కొబ్బరికాయ మీద ఉన్నటువంటి ఆ పొట్టు వలవడానికి కానీ కొన్ని ఇనుప వస్తువుల్ని, కొన్ని ఇనుప బొమ్మలు కానీ, ఇనుప ఏనుగు బొమ్మలు కానీ ఇటువంటి ఇనుప వస్తువుల్ని పూజా మందిరంలో పెట్టుకోకూడదు. ఇనుము అనేది దరిద్ర దేవతకు ప్రతినిధిగా నిలుస్తుంది. అందుకే దరిద్ర దేవత ఇంకొక పేరేంటంటే ఇనుప గజ్జల తల్లి. ఇనుప గజ్జల తల్లి అంటే దరిద్ర దేవత. ఎటువంటి పరిస్థితుల్లోనూ పూజా మందిరంలో ఇనుప వస్తువుల్ని మనం ఉంచకూడదు అని పెద్దలు చెప్పి ఉన్నారు. కొంతమందికి అనుమానం వస్తుందండి, చిత్రపటాల పైన చిన్న చిన్న మేకులు కొట్టి ఉంటారు కదా, అవి ఇనుముతోనే చేసి ఉంటారు కదా, మరి దాన్ని చేసేది? దానికి ప్రత్యామ్నాయంగా మనం ఒక ఉపాయం చెప్పాలి. ఎప్పుడైతే మనకు రాగి మేకులు దొరుకుతాయి కదా, అంటే కాపర్తో చేసినటువంటి మేకులు, ఇత్తడి మేకులు దొరుకుతాయి. వీలుంటే ఆ మేకుల్ని కొట్టుకోండి. చిత్రపటాలపైన ఒకవేళ లేదు, ఇంతకు పూర్వమే మేము మీకు కొట్టేసి ఉంటే ఆల్రెడీ మేకులు కొట్టుంటాయి కదండి, దాన్ని తీసేయడం కాదు, అంటే దానికి ఆ మేకులకు కాస్త పసుపు నీళ్ళలో కలిపి రాయండి. ఆ మేకుకు పసుపును పెట్టడం ద్వారా ఆ దోషం అనేది అక్కడితో పరిహారం అయిపోతుంది. ఎందుకంటే పసుపు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి వస్తువు. ఎక్కడ లక్ష్మీదేవి ఉంటుందో అక్కడ దరిద్ర దేవత ఉండదు. అందుకే పూర్వకాలంలో ఇంటి గడపకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టేవాళ్ళు. ఎందుకు పసుపు రాయడం అంటే సైంటిఫిక్ పరంగా కూడా చూసుకుంటే పసుపు గడపకు రాస్తే ఆ ఇంట్లోకి బ్యాక్టీరియా కానీ క్రిములు కానీ రావు. పసుపుకు బ్యాక్టీరియాని అంతం చేసేటటువంటి శక్తి ఉంది అని ఇప్పుడు సైంటిస్టులు కూడా నిరూపించి ఉన్నారు. అది ఒక కారణమైతే లక్ష్మీదేవి పసుపులో ఎప్పుడూ కొలువై ఉంటుంది. ఆ గడపకు పసుపు రాసినట్లయితే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశించదు. మేకులకు మనం కాస్త పసుపు రాయడం ద్వారా ఆ దోషం అనేది పరిహారం అయిపోతుంది. ఇక మూడో వస్తువు ఏంటంటే పగిలిపోయినటువంటి చిత్రపటాలు. కొన్ని చిత్రపటాలు దేవతా చిత్రపటాలు పగిలిపోయి ఉంటుంది, వాటి గ్లాసు చీలిపోయి ఉంటుంది, ఫ్రేములు పాడైపోయి ఉంటుంది. లోపల ఉన్నటువంటి దేవత యొక్క రూపం అంటే ఆ పేపర్ కాస్త ఆ రూపం అనేది మాసిపోయి కాస్త బూజు పట్టినట్లు ఉంటుంది. అటువంటి చిత్రపటాలుంటే వెంటనే తీసేయండి. తీసి ఎక్కడైతే చెరువులో కానీ బావిలో కానీ నీళ్ళల్లో విడిచిపెట్టేయండి. ఆ ఫ్రేమ్ తొలగించి ఆ చిత్రపటాన్ని మాత్రం నీళ్ళలో వదిలేయండి. అంతేకాని ఫ్రేమ్ ఆ గ్లాసు అంతా నీళ్ళల్లో వేయకండి.
కొత్త ఫోటో ఏదైనా ఉంటే తెచ్చిపెట్టుకోండి. అదే రకమైనటువంటి ఫోటో కాబట్టి భిన్నమైనటువంటి చిత్రపటాల్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ పెట్టుకోకూడదండి. ఇక నాలుగో వస్తువు ఏంటంటే చిరిగిపోయినటువంటి వస్త్రాలు. ముఖ్యంగా దేవుడిని తుడవడానికి కొన్ని చినిగిపోయినటువంటి తెల్లని పంచ, కొన్ని టవళ్ళు, చిరిగిపోయినటువంటి వస్త్రాలే పూజా మందిరంలో ఒకే చోట పెట్టుకుంటారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ చినిగిపోయేటటువంటి వస్త్రాలు పెట్టుకోకూడదు. చినిగిపోయినటువంటి వస్త్రాలని కుర్చీలము అంటారు. చినిగిపోయిన వస్త్రం ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. మనం చినిగిపోయినటువంటి వస్త్రాలు ధరించినా కూడా చినిగిపోయిన వస్త్రాలు పూజా మందిరంలో పెట్టిన లక్ష్మీదేవి ఆ పూజా మందిరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. చినిగిపోయేటటువంటి వస్త్రాలను పూజా మందిరంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ పెట్టకూడదండి. ఇక ఆ తర్వాత ఐదో వస్తువు ఏంటంటే ఒకే రకమైనటువంటి దేవతామూర్తులను రెండు మూర్తులు పెట్టకూడదు. ఇప్పుడు ఒక గణపతి విగ్రహం ఉందనుకోండి, అదేవిధంగా ఉన్నటువంటి గణపతి విగ్రహాన్ని ఇంకొక విగ్రహం పెట్టకూడదు. ఒక అమ్మవారి విగ్రహం ఉంది, రెండు విగ్రహాలు అమ్మవారి విగ్రహాలు ఉండకూడదు. ఒక శివలింగం ఉంది చాలు, రెండు శివలింగాలు ఉండకూడదు. ఒకే విధమైనటువంటి రెండు దేవతామూర్తులున్న ఒకే విధమైనటువంటి రెండు చిత్రపటాలు ఉన్నా కూడా ప్రమాదమే, వెంటనే తీసేయండి. ఇక ఆ తర్వాత దేవతా విగ్రహాలు అంగుష్ట ప్రమాణంలో ఉండాలి. అంటే మన చెయ్యి ఇలా పెట్టుకుంటే అంగుష్ట ప్రమాణం అంటే ఈ బొటనవేలు, మన బొటనవేలు అంత ఉన్నా పర్వాలేదు. లేదా ఒక అంగుష్ట ప్రమాణం అంటే ఒక ఈ సైజు అంటే మన ఫింగర్, చిన్న ఫింగర్ అంత సైజు ఉన్నా పర్వాలేదండి. దీనికి మించి ఎత్తైనటువంటి విగ్రహాలు ఉంటే దానికి కొన్ని నియమాలు ఉన్నాయండి. ఆగమశాస్త్రం ప్రకారం పెద్ద విగ్రహాలు ఉంటే దానికి ప్రతినిత్యం అభిషేకం అనేది చేయాలి, నైవేద్యం పెట్టాలి, తప్పకుండా నైవేద్యం ఆరగింపు చేయాలి, అభిషేకాలు చేయాలి, సూత్రపారాయణాలు చేయాలి. కొన్ని నియమాలు ఎక్కువగా ఉంటాయి. దాన్ని పాటించినట్లయితే ఎత్తైన విగ్రహాలు పెట్టుకోవచ్చు. కానీ మనము ప్రతినిధి దీపం అభిషేకాలు చేయలేం కదా, ప్రతిరోజు స్వామి నైవేద్యం చేయలేము, మహాప్రసాదాలు నివేదన చేయలేమంటే ఈ బొటన వేలంత ఉన్నటువంటి విగ్రహాలను పెట్టుకోండి. ఇక ఆ తర్వాత చిరిగిపోయినటువంటి పుస్తకాలను పూజా మందిరంలో పెట్టకూడదు. చినిగిపోయినటువంటి పుస్తకాలు అంటే కొన్ని పేపర్లు చినిగిపోయినటువంటి పొరపాటును కూడా చినిగిపోయినటువంటి పుస్తకాలని పూజా మందిరంలో ఉంచకూడదు అని పెద్దలు మనకి ఏ రోజు చెప్పి ఉన్నారు. ఇక ఆ తరువాత నల్లని వస్త్రాలు కానీ వస్తువులు అంటే నల్లని వస్తువులు కానీ పాడైపోయినటువంటి పువ్వులు కానీ ఒకసారి మనం దేవుడికి పూజ చేసిన తర్వాత వెంటనే ఆ పూలను తీసి ఎక్కడైనా దూరంగా ఎవరూ తొక్కనటువంటి ప్రదేశంలో కానీ లేదా ఒక బ్యాగ్లో వేసుకొని దాన్ని ఎప్పుడైనా వీలు చూసి పడేయండి. ముఖ్యంగా నల్లని వస్తువులు, వాడిపోయినటువంటి పుష్పాలు, అదేవిధంగా కొంతమంది ఒక డబ్బాలో కానీ కవర్లో కానీ వేసి పూజా మందిరంలో దేవుడి గదిలోకి ఒకే చోట ఒక మూలలో కానీ వాకిలి వెనకాల కానీ పెడతారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ వాడిపోయినటువంటి పువ్వులు, అదేవిధంగా కాలిపోయిన ఒత్తులు, నల్లని వస్త్రాలు పెట్టకూడదు. ఈరోజు మనం పూలతో పూజ చేస్తే వెంటనే మరుసటి రోజు ఉదయం సూర్యోదయమైన తక్షణమే ఆ పుష్పాలను, ఆ ఒత్తులను వెంటనే తీసేయాలి. ఏ పూజా మందిరంలో అయితే వాడిపోయినటువంటి పుష్పాలు, ఆ ఎండిపోయిన ఒత్తులు ఎప్పటికప్పుడు పడేయాలండి. ఆ పూజా మందిరంలోకి దేవతలు ప్రవేశించారు. దుర్వాసన ఈ యొక్క వాడిపోయినటువంటి పుష్పాలు పూజ ఉన్నటువంటి చోటికి దరిద్ర దేవత వస్తుంది. కానీ దేవతలు రారు. పరిశుభ్రంగా ఇలా పూజా మందిరాన్ని మనం శుద్ధి చేసుకోవడం ద్వారా, అంటే ఈ వస్తువు లేకుండా చూసుకుంటే తప్పకుండా ఆ పూజా మందిరంలోకి దేవతలు వచ్చి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం చేత వీళ్ళు అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో 10 కాలాల పాటు చల్లగా వర్ధిల్లుతుంది. కాబట్టి చూసారు కదండి, ఈ వస్తువులు కనుక మీ పూజా మందిరంలో ఉన్నట్లయితే వెంటనే తొలగించేసేయండి. ఆ లక్ష్మీ అనుగ్రహం మీకు కలుగుతుంది. అందరూ బాగుండాలని కోరుకుంటూ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching friend.